హాయ్ వివర్స్, మనం వచ్చేసి తెలుగు రెండవ తరగతి మహారాష్ట్ర గవర్నమెంట్ పూణేది చూస్తూ ఉన్నాము. వర్ణమాల పాట. వర్ణమాల అంటే ఏంటి? ఆ ఈలని వర్ణమాల అని అంటారు. ఇక్కడ వర్ణమాలతో కూడినటువంటి ఒక పాటని విందాము, పాడుదాము, అభినయిద్దాము. అ ఆ ఇ ఈ చదవాలి, అందరం ఒకటై మెలగాలి. మనం వచ్చేసి ఆ ఈలు చదివి అందరం ఒకటిగా ఉండాలి, మెలగాలి. మెలగాలంటే కలిసిమెలిసి ఉండాలి. ఉ ఊ రు రు ఏ ఏ ఐ ఉండును మన కవి నేస్తాలై. మనకు వచ్చేసి ఇవన్నీ వచ్చేసి మనకు నేస్తాలు మాదిరిగా పనిచేస్తాయి. ఓ ఓ ఔ అం అహాలు వచ్చే రోజుకు కిరణాలు. సో అవి కిరణాలు మాదిరిగా ప్రకాశిస్తాయి. క ఖ ఘ ఘ జ్ఞాలు కలిసి ఉన్నచో విజయాలు. ఈ ఐదు కలిసి ఉన్నట్లయితే విజయాలు. చ ఛ ఝ ఝ జ్ఞాలు చక్కగా చదివితే ఫలితాలు. సో ఇక్కడ వచ్చేసి ఫలితాలు అనేటువంటిది వస్తుంది చ చ జ జ న కానీ చదివినట్లయితే. ట ట ఢ ఢ ణాలు టక్కున దొరుకును బహుమతులు. ఇవన్నీ ఫలితాలు వచ్చినాయనుకోండి, మనకు బహుమతులు కూడా దొరుకుతుంది. త త ధ ధ న రాయి తప్పులు వెతుకుట తప్పోయి. ఇవన్నీ రాయి నేర్చుకుందాము, తప్పులు అనేటువంటిది వెతకడము తప్పు. ప ప భ భ మ దిద్దు పలికిన మాటలు తప్పొద్దు. ఎప్పుడు వీటిని వచ్చేసి పలికిన మాటల్ని తప్పొద్దు. యా రా లా వా శ ష స హ లా చ రాలు అన్నీ చక్కగా నేర్వాలి, అందరి మెప్పును పొందాలి. ఇవన్నీ నేర్చుకుంటేనే మనకు విజయాలు లభిస్తాయి, మనకు బహుమతులు లభిస్తాయి. కాబట్టి మనం వచ్చేసి అందరం కలిసిమెలిసిగా మనం అందరం నేర్చుకుందాము, అందరి మెప్పుని పొందుదాము అని చెప్పేసి ఇక్కడ పిల్లలు పాడుతూ ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసి చక్కగా ఈ యొక్క రైలు బండిలో ఎక్కి ప్రయాణం చేస్తున్నారు. ఈ యొక్క పద్యాన్ని రాసింది శ్రీ గండూరి లక్ష్మీనారాయణ ఆయన రాశారు. ఇక్కడ వచ్చేసి ఈ యొక్క బండిలో పిల్లలు వచ్చేసి నవభారత్ రైలు అనేటువంటి దాంట్లో ప్రయాణం చేస్తూ ఉన్నారనమాట పిల్లలు. ఇలాంటి బండిని మనము ఎక్కడ చూస్తుంటాము? ఎక్కువగా పార్కుల్లో చూస్తుంటాము. తర్వాత వచ్చేసి ఏదైనా మ్యూజియముల్లో ఎక్కువగా మనము వీటిని చూడొచ్చు. ఇక్కడ మనం పదాలు చదువుతా రాస్తా. ఇక్కడ చూడండి, అరటి, గణపతి, రథము, చీమ, రైతు, ఊడ, తాళం, ఏడు, కొంగ, తలుపు, రంపం, మామిడి, కాకి, జిలేబీ, గాలిపటం, ఒంటె, వంకాయ, ఇటుక, గులాబీ, పాము, ఆవు, కుళాయి, కోడి, కంఠము, బొంగరము, శరము, మందారము, వృక్షం, మిరప, సింహం.
పులి, సీసా, గడియారం, గాజులు, ఎలుక, ఉంగరం, బంతి, గౌను, ఈల, రూపాయి. ఇవన్నీ మనము గుణింతాల పదాలు చదువుదాము, పూరిద్దాము. ఇవన్నీ వచ్చేసి నోట్స్ రాసేటప్పుడు చూద్దాము వీటిల్ని. ఇక్కడ చూడండి ఏనుగు, ఇక్కడ వచ్చేసి చీమ, ఇక్కడ కోడి, ఇది వచ్చేసి పాము, కప్ప, ఇవన్నీ కూర్చొని ఉన్నాయి. వీటిల్ని చూడండి. విందాము, పలుకుదాము, ధ్వనిని గుర్తిద్దాము. Gautam, Suresh, Sumit, Kamalakar, Vijay, Vinay, mobile phone. ఇవి వచ్చేసి మనము నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. ఇక్కడ బొమ్మలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ వచ్చేసి వస్తువుల పేర్లని మనము నోట్స్లో రాసేటప్పుడు చూద్దాము. ఈ బొమ్మను మటుకు చూసుకోండి. ఒక వ్యవసాయ వచ్చేసి పండ్లని పండ్ల వ్యాపారి ఇక్కడ పండ్లని అమ్ముతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పండ్లు చూడండి. యాపిల్, సీతాఫలం, అరటిపండు, జామకాయ, తర్వాత వచ్చేసి మామిడి పండు, అనాస పండు, ఆరెంజ్ పండు. సో ఈ విధంగా పండ్లు ఉన్నాయి. ఇవన్నీ ఇక్కడ మనము తర్వాత రాద్దాము. పదాలలోని తేడాలను గమనిద్దాము, చెబుదాము. ఇక్కడ చూడండి కోతి, ఇక్కడ చూడండి కోతి, ఇదేమి ప్రాబ్లం లేదు. ఇక్కడ వచ్చేసి ఒక కాకి ఉండేది, కాకి లేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇవన్నీ మామూలుగానే ఉన్నాయి. మొదటి దాంట్లో ఉడత ఉండాలి, రెండో దాంట్లో ఉడత లేదు. ఫస్ట్ దాంట్లో కాకి ఉండాలి, రెండో దాంట్లో కాకి లేదు. తర్వాత కింద వచ్చేసి ఎలుక ఉండాలి, ఎలుక అనేది లేదు. సో ఈ విధంగా వచ్చేసి మీరు గమనించి గుర్తించండి.